లేచి ఉదయం దగ్గరగా వచ్చి అమ్మ ఒడిలో కూర్చున్నాడు. ఎందుకో తెలుసా? ఫీల్ అవుతా ఉంది నాయన, వాళ్ళదే కాదు మనసు, నా మనసు కూడా అట్లాంటిది. వాళ్ళకే కాదు నీ మీద ప్రేమ, నాకు కూడా ఉంది. మల్లె కన్నా తెల్లనైనా మనసు నాకుందిరా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా, మనసు లేని స్వామి నా మనసు నేలరా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా, మనసు లేని స్వామి నా మనసు నేలరా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా. ఆ ఆ ఆ ఆ ఆ వెన్న పూస పెట్టి నిన్ను దాచుకుందు నాలో, వెన్న పూస పెట్టి నిన్ను దాచుకుందు నాలో, వట్టి బాస చేసి నన్ను వదలిపోకురా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా, మనసు లేని స్వామి నా మనసు నేలరా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా. ఎవరు లేక మిగిలియున్నా నిన్నే నమ్ముకున్నా, ఎవరు లేక మిగిలియున్నా నిన్నే నమ్ముకున్నా, వమ్ము చేసి పోకురా బ్రతకలేను కన్నా. ఎవరు లేక మిగిలియున్నా నిన్నే నమ్ముకున్నా, ఎవరు లేక మిగిలియున్నా నిన్నే నమ్ముకున్నా, వమ్ము చేసి పోకురా బ్రతకలేను కన్నా, మల్లె కన్న తెల్లనైనా మనసు నాకుందిరా, మనసు లేని స్వామి నా మనసు నేలరా, మల్లె కన్న తెల్లనైన మనసు నాకుందిరా. కృష్ణ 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 అని వెన్నదీస్తుంది. ఇప్పుడు అనుకున్నాడట, మా అమ్మ కూడా చాలా బాధపడిపోతా ఉంది నా కోసం, ఈరోజు ఇక్కడ తింటా.